ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో వరద బాధితులకు జన సైనికులు తమ వంతు చేయూతను అందిస్తున్నారు. మోపిదేవి మండలంలోని కే కొత్తపాలెం, బొబ్బర్లంక, మోపిదేవి వార్పుల వద్ద వరద ఉధృతికి ఆయా గ్రామాల్లోని గృహాలు నీట మునిగాయి. దీంతో చల్లపల్లి, పాత మాజేరు గ్రామాలకు చెందిన జన సైనికులు తమ వంతుగా వెజిటబుల్ బిర్యానీ ప్యాకెట్లను మంగళవారం బాధితులకు జనసేన పార్టీ మోపిదేవి మండలం అధ్యక్షులు పోషడ రత్నగోపాల్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. వరద బాధితులకు తమ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా సాయం చేస్తున్న జన సైనికులకు ఈ సందర్భంగా రత్నగోపాల్ అభినందనలు తెలియజేశారు. అలాగే వరద ప్రారంభం నుంచి బాధితులకు రోజుకు 100 క్యాన్ల మినరల్ వాటర్ ఉచితంగా అందిస్తున్న విజయలక్ష్మి టెంట్ హౌస్ నిర్వాహకులు మత్తి మురళీకృష్ణకు రత్నగోపాల్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు చోడగం రవితేజ, గుండు మురళీకృష్ణ, తిరుమలశెట్టి బాల వెంకటేశ్వరరావు, కమ్మెల కళ్యాణ్ కుమార్, అరజా వివేక్ సాయి, తిరుమలశెట్టి నాగసాయిరాం తదితరులు పాల్గొన్నారు.
అకాల వర్షాల వల్ల మోపిదేవి మండలం కుక్కిలిగడ్డ కొత్తపాలెం గ్రామంలో చరిత్రలో ఎప్పుడూ కనీ విని ఎరుగని రీతిలో వచ్చిన వరద తాకిడికి మా కరకట్ట వైపు ఉన్నటువంటి గూడెం కానీ గౌడుపాలెం కానీ సుమారు 1100 మంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇళ్ళు కోల్పోయి మొత్తం అన్నీ కూడా నిండిపోయి అంతా వరద కరకట్ట మీదకి వచ్చి బిక్కు బిక్కుమంటే అరచేతిలో ప్రాణాలు పట్టుకుని వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. అయితే దీనికి ప్రభుత్వం కూడా ఇక్కడ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తా పోలీసు వారు కానీ, డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ వాళ్ళు కానీ అందరూ కూడా ఇక్కడ పార్టీల పరంగా జనసేన, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ ఉండి ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగించుకోకుండా. అదేవిధంగా మనకి కూడా దాతలు కూడా ఈ రోజు నుంచే, నిన్న విక్కు శ్రీనివాసరావు గారు కానీ ఈ రోజు నుంచి మార్నింగ్ వచ్చారు, బందరాళ్ళు వచ్చారు, మన శ్రీనివాసరావు గారు వాళ్ళు, ఇప్పుడు పాషా గారు వాళ్ళు, ఇప్పుడు మన జన సైనికులు చలపల్లి కొత్త పాత మాజేరు జన సైనికులు స్వచ్ఛందంగా వచ్చి వెజ్ బిర్యానీ 200 ప్యాకెట్లు ప్యాక్ చేసుకొచ్చి ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎందుకంటే మేమందరం కూడా మేము విన్నవించుకుంటున్నాము, మేము కోరుకుంటున్నాము, ప్రతి ఒక్కరూ వచ్చి కూడా ఇక్కడ ఇలా దయనీయ స్థితి చూసి వీళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మేము శిరసు ఉంచి నమస్కారం తెలియజేసుకుంటూ, మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా అందరూ మాకు వచ్చి ఇక్కడ సహాయ సహకారాలు అందించాలని మీరు మంచి పని చేశారు మాకు. ఇట్లాగే జనసేన పార్టీ వాళ్ళందరూ కూడా మాకు వచ్చి నిలబడి ఇక్కడ ఉండి చూసి సహాయం అందించవలసిందిగా కోరుచున్నాం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు జనసైనికులకి ఏ విధంగా తీర్చిదిద్ది ఆయన ఏ విధంగా సేవాభావంతో ముందుకు నడిపించారో ఆయన రాజకీయాల్లో వచ్చిన కాడి నుంచి, అదేవిధంగా జన సైనికులు కూడా ఈ వరద తాకిడికి గురైన ప్రాంతాలని సందర్శించి వాళ్ళంతు సహాయంగా ఇందాక చలపల్లి బందరపాటి వీరబాబాళ్ళు, ఆయన చల్లపల్లి టౌన్ అధ్యక్షుడు, వాళ్ళందరూ కూడా వచ్చి 200 మందికి వాళ్ళ తరపున సహాయ ఇక్కడ ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పాత మాజేరు, చల్లపల్లి వాళ్ళందరూ జన సైనికులు అందరూ కలిసి కూడా వీళ్ళు కూడా వెజ్ బిర్యానీ తీసుకొచ్చి 200 మంది సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ముందు ముందు కూడా, ఎందుకంటే మాకు ఆయనని చెప్పింది ఒకటే, క్రమశిక్షణ. నా పుట్టినరోజు అవసరం లేదు, మీరు ముందు వరద తాగిడి ఉన్న వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి, వాళ్ళ వెంబట మీరు నిలబడండి, వాళ్ళతో పాటు ఉంటే నాకు చేసినట్టేనని చెప్పి మా అధినాయకుడు మాకు ఏదైతే సూచించారో అదే విధంగా మేమందరం పాటిస్తా జన సైనికులు అందరం కూడా వీళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా ఇంకా చాలామంది కూడా వస్తారు జన సైనికులు అందరూ కూడా. ఇక్కడ మేము మరిన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఉపయోగపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.